superstarkrishna నటించిన జరిగిన కథ చిత్రం పేరు చెప్పగానే వెంటనే గుర్తుకు వచ్చే పాట bhale manchi roju పసందైన రోజు. స్వీయ దర్శకత్వంలో ఘంటసాల పాడారు. నారాయణరెడ్డి ఈ పాట రాశారు. ఈ సినిమాలో హీరో కృష్ణ ప్లే బాయ్ తరహా పాత్ర పోషించారు. లవ్ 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 మీ నెరజాణ పాట కూడా చాలా పాపులర్. హీరో కృష్ణకు అన్నయ్యగా జగ్గయ్య నటించారు. కాంచన కథానాయిక. జరిగిన కథతోనే కె బాబురావు దర్శకుడిగా పరిచయమయ్యారు. రోజారమణి హీరో కృష్ణ కుమార్తెగా నటించారు. తమ్ముడి కోసం తన ప్రాణాలు వదులుకోవడానికైనా సిద్ధపడే అన్నయ్య పాత్రను జగ్గయ్య పోషించారు. జరిగిన కథ చిత్రం షూటింగ్ పంతొమ్మిది వందల అరవై ఏడు అక్టోబర్ పన్నెండున జరిగిన కథ చిత్రం షూటింగ్ మొదలై కొన్ని రోజులు బాగానే జరిగింది. అయితే కొత్త నిర్మాత దర్శకుడు కావడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురవడంతో షూటింగ్ ఆగిపోయింది. తిరిగి రెండేళ్లకు కానీ మొదలు కాలేదు. నిర్మాత యు విశ్వేశ్వరరావు అండదండలతో తిరిగి షూటింగ్ మొదలుపెట్టి పూర్తి చేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై నాలుగున జరిగిన కథ చిత్రం విడుదలై ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది.